హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం కొద్దిగా కొత్త కోళ్ళు కలపడం జరిగిందండి. ఒక పది పన్నెండు కోళ్ళ వరకు కలపడం జరిగింది. అలాగే ఇది అబ్రాస్ మెట్టతో కోడి అండి. ఇది మొత్తం రేట్లన్నీ కూడా మనం దీని మీద ఆల్రెడీ టైప్ చేయడం జరిగింది. రేట్ అనేది మీకు ముందు వస్తుందండి. పెద్ద కోడికి కొద్దిగా డిస్కౌంట్ ఉంటుందండి, ఎక్కువగా డిస్కౌంట్ ఏమి ఉండదు. ప్రతిదీ కూడా మీరు మీ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. ప్రతి దాన్ని తప్పని వీడియో పెడతాను. మీకు ఆల్రెడీ కోడి ఫోటోలు చూస్తుంటే అర్థమవుతుంది, ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయినా సరే బ్యాచ్ రాగానే మరి వీడియో కోసం మనం వీడికి తప్పని వీడియోలు పెట్టాల్సి వచ్చింది. ఎండ అయితే మాత్రం చా మామూలుగా లేదండి. మనకి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగింటి వరకు కోడిని దెబ్బలాడించే పరిస్థితిలో లేదు. కానీ అయినా సరే మనం ఛానల్ కోసం దెబ్బలాడించాల్సి వచ్చింది. అలాగే వీటి ధరలు వచ్చేసరికి ఎలా ఉంటుందంటే చా చాలామంది బరువు, ఎత్తు, పికప్ అడుగుతున్నారు. కానీ అవన్నీ కావాలి, దెబ్బలాటి కావాలంటే ఇప్పుడు చాలా వరకు ఉందండి. కోడి అన్ని పర్ఫెక్ట్గా ఉండి దెబ్బలాటి కావాలంటే దగ్గర దగ్గర ఎనిమిది వేలు తొమ్మిది వేల వరకు కూడా రేటు ఉందండి. మీకు మీడియం నాలుగు వేలు ఐదు వేలు కావాలంటే దెబ్బలాట చూసుకోవడమే తప్ప బరువులు ఎత్తులు అదే సారీ బరువులు వరకు చూసుకోవాలంటే మన వల్ల అయితే అవ్వట్లేదు. మేము ఎక్కడ ఒక వంద కోళ్ళలోని చెక్ చేస్తే ఒక పది కోళ్ళ వరకు మామూలుగా దెబ్బలాడే కోళ్ళే ఉంటున్నాయి. అలాగా మన దగ్గర ఉన్నది పెద్దది. ఇదైతే ఒక సెట్ అండి. ఆరు సేతువ పిల్లలు, కురసలోని జాతి పిల్లలు, ఎత్తులు కాదు, కురసలో జాతి పిల్లలు. ఇవి ఆరు పిల్లలు అండి. ఆరు పిల్లలు నెక్స్ట్ రెండు పెట్టలు అండి. ఆ రెండు పెట్టలు కూడా నిషా చేస్తాయి. ప్రజెంట్ నా దగ్గర చేసేవి ఇవాళ కొత్తగా వచ్చేవారు చేయలేదు. కానీ రెండు పెట్టలు అంటే ఈ కోడి కోడి పిల్లల్లో కాదండి. ఈ కోడి పిల్లలు అయితే ఇంకా మనకి పుంజులు ఏవో పెట్టలేవో తెలియదు. మీకు డిస్ప్లేలో కనబడతాయండి. రెండు పెట్టలు వస్తాయి. ఆరు ఈ ఆరు కోడి పిల్లలు, తర్వాత నాలుగు నెలలవి రెండు కోడి పెట్టలు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కలిపి ఏడు వేల రూపాయలు మనం పెట్టడం జరిగిందండి. అంటే ఈ కోడి ఈ సేతువ పిల్లలు వచ్చేసరికి ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి పిల్లది. ఇంకోసారి వినండి, కురసలోని జాతి పిల్లలు అండి ఇవి. మొత్తం అన్ని సేతువాలే. ఆ ఆరు సేతువ పిల్లలు, ఈ రెండు పెట్ట పిల్లలు. పెట్ట పిల్లలు మీకు సైజ్ అవుతాయండి. మీకు మంచి సైజు, మీకు బెయిల్ చేస్తుంది. రెండు పెట్టలు రెండు పెట్టలు నెక్స్ట్ ఎనిమిది కోడి పిల్లలు కలిపి ప్లస్ ట్రాన్స్పోర్ట్ కలిపి ఏడు వేల రూపాయలు అండి. అంటే కోడి పిల్లలు ఎనిమిది వందల రూపాయలు పడ్డది, పెట్ట వెయ్యి రూపాయలు పడ్డది, ట్రాన్స్పోర్ట్ ఐదు వందలు పడ్డది. ఇది విడదీసి ఇవ్వడం అయితే మాత్రం జరగదండి. అది విడదీసి ఇవ్వాలంటే కనీసం ఫోర్ డేస్ తర్వాత అప్పటి వరకు మనకి కిట్ సేల్స్ అవ్వదు, అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క తప్పిన వీడియోలు కానీ ఏమైనా కానీ మీరు మొత్తం వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే మా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు కూడా ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు. స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు మీరు మెసేజ్ పెట్టి వదిలేయండి, మేము రిప్లై ఇస్తాం. ఎందుకంటే కోళ్ళు స్టాక్ తక్కువ ఉంది, కానీ ఫోన్లు మామూలుగానే ఉంటాయి. దాని గురించి మనం ఏంటంటే కొద్దిగా వేరే చిన్న చిన్న వేరే ప్రోగ్రామ్స్ వల్ల పని వల్ల మనం ఫోన్ ఆపాల్సి వస్తుంది. మీకు కంప్లీట్ వాట్సాప్ అండి. మీకు ఎవరైనా అర్జెంట్ అయితే కాల్ చేయండి, పర్వాలేదు. అలాగా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఇవో కొన్ని కొన్ని ఏరియాలు తప్ప మెయిన్ మెయిన్ సిటీస్ ఈజీగా అయిపోద్ది. నెల్లూరు, తర్వాత బెంగళూరు, తిరుపతి, హైదరాబాద్ స్పీడ్గా అయిపోద్ది. రాజమండ్రి దగ్గరలో ఉన్న వాటికి కొద్దిగా లేట్ అవుతుంది తప్ప దూరంగా ఉన్న వాటికి మాత్రం స్పీడ్గా అయిపోద్దండి. అలాగే మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు రీసేల్ కాకుండా కొద్దిగా కొనుక్కుని తయారు చేసి పందెం కొట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు కోళ్ళు వచ్చేసరికి మొత్తం ఇవన్నీ కూడా తూర్పు పుంజులు అండి. టోటల్గా అన్నీ కూడా తూర్పు పుంజులే. మీకు ఖాళీగా ఉండి తిరిగి కొనుక్కునే ఒప్పుకునే వాళ్ళు తిరిగే కొనుక్కోండి. ఎందుకంటే మనం రీసేల్ కాబట్టి మేము ఎలాగంటే కోడి పుంజుని దెబ్బలాడి చూసే కొంటాం. అంటే మాకు నచ్చింది మీకు నచ్చాలనే ఉండదు, కానీ ఏంటంటే మనం ఉన్న దాంట్లో కొద్దిగా బెస్ట్ సెలెక్ట్ చేసుకుంటాం. అలాగే మనం మూడు కోడి పుంజులకైతే రేటు తగ్గించడం జరిగిందండి. ఇవేంటంటే ప్రజెంట్ కాకుండా కొద్దిగా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడున్న కండిషన్కి మనం కొద్ది రేటు తగ్గించాల్సి వచ్చింది. మనం కొన్ని రేటు మీద తగ్గించి పెట్టడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.